Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అసెంబ్లీ సాక్షిగా రెడ్డి సామాజిక వర్గంపై కత్తి కట్టిన tdp. మొన్న అసెంబ్లీలో హోంమంత్రి అనిత సుదీర్ఘ ఉపన్యాసంలో సోషల్ మీడియాలో కొందరు ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వారిలో కొంతమంది పేర్లు చదువుతూ ఈయన చౌదరినే కాదు రెడ్డే అంటూ వెటకారంగా మాట్లాడారు. తీరా మంత్రి గారు చెప్పిన వ్యక్తి నిజంగానే కమ్మ కులానికి చెందిన వారని, కమ్మ వ్యక్తి అయితే వైసీపీకి సపోర్టు చేయకూడదా అంటూ ప్రశ్నిస్తూ వీడియో విడుదల చేశారు. హోంమంత్రిగా ఉంటూ కులాల గురించి మాట్లాడడమే తప్పు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి మీకు రాజకీయ శత్రువు అయినంత మాత్రాన రెడ్లపై ఇంత వెటకారంగా మాట్లాడాలా అంటూ ప్రశ్నలు వస్తున్నాయి. గతంలో జగన్ కమ్మవారి పట్ల ఇలా చేశాడనే భావనతోనే కమ్మ సామాజిక వర్గంలోని తొంభై శాతం జనాలు జగన్కు వ్యతిరేకంగా పనిచేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు tdp కూడా రెడ్లపై ఓపెన్గా అక్కస్సు వెళ్లగక్కి అదే తప్పు చేస్తోంది. చెప్పాలంటే tdp అధికారంలోకి రావడానికి కమ్మ సామాజిక వర్గం ఎంతగా పనిచేసిందో అదే స్థాయిలో రెడ్లు కూడా చంద్రబాబు కోసం పనిచేశారు. అందుకే రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో tdp అంతటి ఘన విజయాన్ని సాధించింది. cm chandrababu ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి అనవసరంగా రెడ్లపై అదే సామాజిక వర్గానికి చెందిన ప్రభుత్వ అధికారులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసి జగన్కు దూరమైన రెడ్లను దగ్గరకు చేసిన ఘనత కూడా చంద్రబాబు సర్కార్కే చెందుతుంది. ఇప్పుడు అనవసరంగా సామాన్య జనాలపై కూడా తమ అక్కసును వెళ్లగక్కి రెడ్ల ఓటర్లను వైసీపీకి దగ్గర చేస్తోంది. చంద్రబాబు గతంలో సీఎంగా ఉన్న రెడ్లకు కూడా మంచి ప్రాధాన్యం ఇచ్చేవారు. ఈసారి మాత్రం ఎందుకో చంద్రబాబు ఆ పందాలు పోకుండా రెడ్లపై ద్వేషంతో వెళుతున్నారేమో అనే సంకేతాలు కనిపించేలా పాలన సాగుతోంది. అయినా నిజంగా తప్పు చేస్తే ఎవరు ఏ కులం ఏ మతం వారని చూడకుండా వారిపై చర్యలు తీసుకునే అధికారం వ్యవస్థ ప్రభుత్వం వద్ద ఉంది. కానీ అనవసరంగా రెడ్లు అంటూ వేరు చేసి చూస్తే ఎవరికీ మంచిది కాదు. ఇప్పటికైనా cm chandrababu ఈ తప్పులను సరిదిద్దితే పార్టీకే మంచిది. ఎందుకంటే tdp కి బలమైన నాయకత్వంలో రెడ్లు కూడా కీలకంగా ఉన్నారు.